నమస్తే, welcome to Z B nine news. B R S party అధిష్టాన నిర్ణయాన్ని కట్టుబడి ఉండాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే బీ ఆర్ ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. మేయర్ డిప్యూటీ మేయర్ల అవిశ్వాస తీర్మానం పెడుతున్నారని సోషల్ మీడియాలో వస్తున్న నేపథ్యంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో కార్పోరేటర్లతో సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం నిర్ణయానికి కార్పోరేటర్లు అంతా కట్టుబడి ఉండాలని, అవిశ్వాసం ఆలోచన తీసుకున్న రాదని తెలిపారు. పార్టీ అధిష్టాన నిర్ణయానికే కట్టుబడి ఉంటామని కార్పోరేటర్లు ఏకగ్రీవ తీర్మానం చేశారు.
ఈరోజు రామగుండం కార్పొరేషన్ గౌరవ కార్పొరేటర్లతోని ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆరో తారీఖు నాడు జరగబోయేటువంటి పార్లమెంటు సమావేశాలలో సమీక్షా సమావేశాల కోసం ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులను అందరినీ కూడా గౌరవ B R S party working president K T Rama Rao గారు తెలంగాణ భవన్కు రమ్మని పిలిపించినటువంటి సందర్భంగా ఇక్కడ ఎవరెవరు వెళ్ళాలనేటువంటి ఆలోచన నిర్ణయాన్ని తీసుకోవడంతో పాటు పార్టీ పక్షాన గతంలో ఈ యొక్క ప్రాంతంలో కొన్ని పేపర్లలో, కొన్ని టీవీ ఛానళ్లలో ఇక్కడ ఉన్నటువంటి గౌరవ మేయర్ గారు డాక్టర్ బంగి అనిల్ కుమార్ గారిని ఇక్కడ అవిశ్వాస తీర్మానం పెట్టి తీసివేస్తారు అనేటువంటి ఆలోచన ఉంది గౌరవ కార్పొరేటర్లకని వచ్చినటువంటి ఆ సందర్భాన్ని ఇలా ప్రత్యక్షంగా చర్చించడం జరిగింది. అందరి అభిప్రాయం ఏకాభిప్రాయంగా పార్టీ నిర్ణయమే మా నిర్ణయం అని ఏకాభిప్రాయంగా తెలిపినటువంటి సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లందరితోని కూడా ఈ సమావేశంలో ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ అవిశ్వాస తీర్మానాన్ని రామగుండం కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రవేశపెట్టడం లేదు అనేటువంటి నిర్ణయాన్ని కూడా ఈరోజు తీసుకోవడం జరిగిందని సందర్భంగా అందరి అభిప్రాయాల మేరకు ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ గౌరవ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారికి, గౌరవ B R S party working president K T Ramanna గారికి, అదేవిధంగా కొప్పుల ఈశ్వరన్న గారికి కూడా ఇటు సమాచారాన్ని పూర్తి స్థాయిలో వారికి కూడా తెలియజెప్పడం జరుగుతుందని పాత్రికేయ మిత్రులు కానీ రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా ఇటు విషయాన్ని అందరూ కూడా మీరు ఈ గతం వచ్చినటువంటి వదంతులను ఎవరు కూడా నమ్మవద్దని బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం లేదనేటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.